హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా అయితే అందుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువులను చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా, తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా అనే సందేహం చాలామందికి అయితే ఉంటుంది. ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా, ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. మరియు సందేహాలు అన్నిటికీ సమాధానాలు ఈరోజు మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటి అసలు జరగవు. దినం భోజనాలకు వెళితే చాలా మంచిది. అసలు అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణమున్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవత ప్రసాదం అని ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం కూడా పెరిగిపోతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన వారి పేరు మీద పదకొండు లేదా పదమూడు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దానివల్ల ఎటువంటి కీడు అనేది మీకు జరగదు. అలాగే మీకు చాలా మంచిది కూడా. ఇక దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, స్టీల్ బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరి చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరూ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అదేం శుభకార్యం కాదు.
కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదు అని తెలియదు. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను ఒకరోజు బయట పెట్టి మరుసటి రోజు నుంచి చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యాలలో వాడుతుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుందని పండితులు చెప్తున్నారు. కనుక అనవసరమైన భయాలు మీ మనసులో ఏమీ పెట్టుకోవద్దు. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో కూడా వాడుకోవచ్చు, పూజలలో కూడా వాడుకోవచ్చు. తప్పు ఏమీ లేదు. మీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోతే వారి ఇంటికి వెళ్ళి వారిని ఓదార్చండి. వీలైతే మీకు తోచిన విధంగా సహాయం చేయండి. తద్వారా చనిపోయిన వారి ఆశీస్సులు మీపై ఉంటాయి. ఎందుకంటే చనిపోయిన వారిని తలుచుకుంటూ ఆ ఇంట్లో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళను ఓదారిస్తే వాళ్ళ మనసుకు కొంచెం కుదుట పడుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. అది చాలా తప్పు. స్టీల్ ప్లేట్లను ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞా జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునే వారు మాత్రం దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిస్సంకోచంగా తీసుకోవచ్చు. అలాగే ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించవచ్చు అని పండితులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిశలో పెట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది తమ ఇళ్లలో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలో కొంతమందికి తెలియదు.
సో ఇప్పుడు ఆ విషయాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెడతారు, ఇంకొంతమంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానమని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకెళ్ళి కొంతమంది దేవుడు మందిరంలో పెడతారు. దేవుడు ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే మీకు వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. పెద్దల యొక్క ఫోటోలను మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెడితే వారు ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే కాలం చెల్లించిన పెద్దల ఫోటోలు మాత్రం పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. వారి ఫోటోలు దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల ఫోటోలను దక్షిణం వైపు పెట్టుకుంటే వారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. వాస్తుపరంగా మీకు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కాలం చేసిన పెద్దల ఫోటోలు అలా గోడకు పెట్టి వదిలి వేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ ఉండాలి. ప్రతిరోజు వారికి పుష్పాలను పెట్టి నమస్కరిస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి అంత మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారు ముందు ఉంచి దీపం వెలిగించి వారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. అలాగే ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుంటారు. లేదంటే అన్ని ఆటంకాలే మీకు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి మేము చెప్పిన విధంగా పాటించండి. ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు మేము చెప్పిన నియమాలను పాటిస్తూ చనిపోయిన పెద్దల ఫోటోలు దక్షిణ గోడకు పెట్టి ప్రతి అమావాస్య రోజు మేము చెప్పిన విధంగా కనుక చేసినట్లయితే మీ కుటుంబానికి అంత శుభమే జరుగుతుంది. అలాగే మీరు చేపట్టిన పనులలో విజయం చేకూరుతుంది. ఆర్థికంగా కూడా మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి మరణించిన వారి పెద్దల ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా జాగ్రత్త పడి మేము చెప్పిన నియమాలను పాటించండి. తద్వారా పెద్దల అనుగ్రహాన్ని పొంది ఎటువంటి ఆటంకాలు లేకుండా హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel.